కేంద్ర మంత్రులు కుమారస్వామి, భూపతిరాజు శ్రీనివాసవర్మ ఇవాళ విశాఖలో పర్యటించనున్నారు. ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించిన తర్వాత తొలిసారి కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి ఇవాళ స్టీల్ ప్లాంట్ను సందర్శించనున్నారు. ఉద్దీపన ప్యాకేజ్ ప్రకటించిన తర్వాత అక్కడికి వెళ్లి కార్మిక ఉద్యోగ సంఘాలతో చర్చించబోతున్నారు. ప్యాకేజ్ ద్వారా ప్లాంట్ పూర్తిస్థాయి ఉత్పత్తి సామర్థ్యాన్ని సాధించాలన్నదే కేంద్ర ఉద్దేశమని మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. ప్లాంట్ యాజమాన్యం, కార్మికులు ఈ విషయంపై దృష్టి పెట్టాలని ఆయన కోరారు. ఉద్యమించి ప్లాంట్ సాధించుకున్నట్టే సమిష్టిగా పనిచేసి సంస్థను లాభాల్లోకి తీసుకెళ్లాలని ఆయన సూచించారు. 2030 నాటికి దేశంలో స్టీల్ ఉత్పత్తిని 300 మిలియన్ టన్నులకు పెంచాలన్నది ప్రధాని ఆలోచనగా కేంద్ర మంత్రి చెప్పారు. స్టీల్ ప్లాంట్ కార్మికుల 3 నెలల వేతన బకాయిలు చెల్లించే అవకాశంపై చర్చిస్తామని ఆయన హామీ ఇచ్చారు. అపోహలు వద్దని, భవిష్యత్తులో ప్రైవేటీకరణ చేస్తారన్న ఆందోళన చెందవద్దని ఆయన భరోసా ఇచ్చారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్, చెప్పండి.
Yeah, thank you Anusha. Visakha steel plant దగ్గర కూటమి నాయకులతో పాటు కార్యకర్తలు మొత్తం పండగ వాతావరణం అయితే చేసే పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి విశాఖపట్నం ఎయిర్పోర్ట్ సమేత ప్రాంతాల్లో అయితే భారీ welcome అయితే కేంద్ర మంత్రులకి ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క స్టీల్ ప్లాంట్ ఏదైతే యొక్క మంత్రులు, కేంద్ర మంత్రులు వచ్చి కూడా భేటీ ఉందో, ఈ భేటీలో ముఖ్యమైన అంశాలు అయితే మాట్లాడే అవకాశం ఉంటుందంటూ కూడా తెలుస్తుంది. అయితే ఒకవైపు కార్మిక సంఘాలతోటి అట్లాగే స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులతో కూడా మొత్తం అంతా ఈ యొక్క భేటీ అయ్యి ఒక స్టీల్ ప్లాంట్ విషయంలో చాలా కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకుంటారంటూ కూడా తెలుస్తుంది. అయితే 11,440 కోట్లు భారీ ప్యాకేజ్ కేంద్రం ప్రకటించిన నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ కి ఎట్లాంటి ఆ యొక్క ప్యాకేజ్ వాడుతున్నారు, అసలు ఎట్లాంటి ఏ విధంగా కూడా ఆ యొక్క స్టీల్ ప్లాంట్ లో పనులు అవుతున్నాయి అనేది కూడా కేంద్ర మంత్రులు అయితే ఈ రోజు అయితే స్టీల్ ప్లాంట్ వెళ్ళనున్నారు. అయితే కేంద్ర మంత్రి సంబంధించి కూడా చాలా కీలకమైన నిర్ణయాలు అయితే చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఓవరాల్ గా ప్రైవేటీకరణ విషయంలో ఎటువంటి భయపడవద్దు అంటూ కూడా కేంద్ర మంత్రులే డైరెక్ట్ గా హామీ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఓవరాల్ గా ఎక్కడైతే కుమారస్వామి ఉక్కు భారీ పరిశ్రమల శాఖ కుమారస్వామి అయితే రాకతో అయితే ఈ రోజు కూటమి నాయకులు భారీ welcome ఈ రోజు చెప్పడం జరిగింది. కుమారస్వామి ఎయిర్పోర్ట్ నుంచి అలా కేంద్ర మంత్రులు ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ ఎయిర్పోర్ట్ నుంచి కాసేపటి కిందే స్టీల్ ప్లాంట్ కి బయలుదేరనున్నారు. అయితే ఈ యొక్క భారీ బయలుదేరుతున్న నేపథ్యంలో అయితే భారీ welcome గా కూడా రోడ్ మార్గంగా కూడా మొత్తం అంతా కూడా ర్యాలీతో పాటు కేంద్ర మంత్రులను తీసుకెళ్లే పరిస్థితి కనబడుతుంది. అయితే స్టీల్ ప్లాంట్ విషయంలో ఎటువంటి ఒకవైపు స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేయము, ఎవరు భయపడవద్దు అంటూ కూడా కేంద్ర మంత్రులు మాటిస్తున్నా సరే లోపల స్టీల్ ప్లాంట్ లోపల మాత్రం ఈ ఉద్యోగస్తుల్ని తొలగిస్తున్నారు, అలాగే జీతాలు కూడా ఇవ్వట్లేదు అనేది కూడా ఏదైతే బాగా ఈ స్టీల్ ప్లాంట్ విషయంలో అయితే పూర్తిగా ధర్నాలు చేసే పరిస్థితి కనబడుతుంది. కార్మిక సంఘాలు అసలు ఎందుకు ప్రైవేటీకరణ చేయము, అసలు స్టీల్ ప్లాంట్ ని అసలు ఎక్కడ పడితే అక్కడ ఎటువంటి తప్పుడు నిర్ణయాలు మాత్రం తీసుకునేది సమస్య లేదంటూ కేంద్ర మంత్రులు చెప్తున్న నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ లోపల జరుగుతున్న నాటకాలు ఏమిటి అంటూ కూడా పూర్తిగా కార్మిక సంఘాలు అయితే ఆరోపణలు చేసే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికీ ఉద్యోగస్తులకి ఎవరికైనా జీతాలు ఇవ్వలేదు, అసలు ఎటువంటి పరంగా క్లారిటీ అనేది లేదు, ఒకవైపు తొలగించేస్తున్నారు అనేది కూడా కార్మిక సంఘాలు ప్రధానమైన డిమాండ్ అయితే చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే కేంద్ర మంత్రులు గతంలోనే చెప్పడం జరిగింది, గతంలోనే విశాఖకు రానున్న నేపథ్యంలో అయితే మంచి రోజులు వస్తాయి స్టీల్ ప్లాంట్ అనేది కూడా కేంద్ర మంత్రులు చెప్పడం జరిగింది. ఇదే నేపథ్యంలో కొద్ది రోజుల క్రితటే 11,440 కోట్లు భారీ ప్యాకేజీని ప్రకటించిన నేపథ్యంలో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు అయితే భారీ ప్యాకేజీ ప్రకటించిన నేపథ్యంలో అయితే ఈ రోజు ఈ యొక్క ప్యాకేజ్ వచ్చిన తర్వాత మళ్ళీ కేంద్ర మంత్రులు విశాఖలో అడుగుపెట్టిన తర్వాత భారీ welcome చెప్తారు. అసలు కూటమి నాయకులు అలాగే కార్యకర్తలు కూడా ఈ యొక్క కేంద్ర మంత్రులను అయితే స్టీల్ ప్లాంట్ వరకు కూడా భారీ welcome చెప్పి కూడా ఈ యొక్క స్టీల్ ప్లాంట్ లో ఈ రోజు ఎటువంటి కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు, భవిష్యత్తులో స్టీల్ ప్లాంట్ ఈ యొక్క ఉక్కు పరిశ్రమ అనేది కూడా ఎట్లాంటి వేగంగా కొనసాగబోతుంది, అసలు ఈ యొక్క స్టీల్ ప్లాంట్ అనేది కూడా ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతున్న కార్మికులకి ఎటువంటి డిమాండ్ల విషయంలో ఈ యొక్క కీలకమైన సమావేశంలో ఎటువంటి క్లారిటీ అనేది వస్తుంది, కార్మికులు ఈ రోజైనా సరే కేంద్ర మంత్రుల భేటీతో కార్మికులు కొంచెం ఒక చల్లబడతారా, అసలు ఇటువంటి ఇంకా లేదంటే కార్మిక నాయకులతో పాటు స్టీల్ ప్లాంట్ లో కొంతమంది అసంతృప్తితో ఉన్న వ్యక్తులు ఇంకా రోడ్డుపై అయితే ధర్నా చేసే అవకాశం ఉంటుందా, అసలు కేంద్రం ఇంత భారీ ప్యాకేజీ ప్రకటించినా సరే ఎందుకు అసంతృప్తితో ఈ యొక్క కేంద్రం సంబంధించి కూడా ఈ రోజు స్టీల్ ప్లాంట్ దగ్గర ధర్నాలు చేస్తున్నారు అనేది కూడా ఈ రోజు కేంద్ర మంత్రులు ఏదైతే రాకతో విశాఖ రాకతో అయితే మొత్తం క్లారిటీ వచ్చే పరిస్థితి కనబడుతుంది. అయితే కేంద్ర మంత్రులు ముందు నుంచి చెప్పడం జరుగుతుంది, కూటమి ఇక్కడ విశాఖపట్నంలో ఏ ఒక్క కూటమి నాయకులు వచ్చినా సరే, ముఖ్యమంత్రి వచ్చినా సరే, నారా లోకేష్ వచ్చినా సరే, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వచ్చినా సరే, ఎవరు వచ్చినా సరే ఈ స్టీల్ ప్లాంట్ విషయంలో ప్రైవేటీకరణ అనేది కూడా అవ్వదు అంటూ కూడా వాళ్ళు క్లారిటీ చెప్తున్నా సరే బయట మాత్రం చాలా వరకు ఆరోపణలు అయితే ఎక్కువగా వినబడుతున్నాయి. ఈ యొక్క భారీ ప్యాకేజీలు కేవలం ఎట్లాంటి స్టీల్ ప్లాంట్ కున్న అప్పులు మాత్రం తీర్చడానికి, తీర్చిన తర్వాత మొత్తం అంతా కూడా సేల్లోనే నిమజ్జనం చేస్తారంటూ కూడా తెలుస్తుందంటూ కూడా పూర్తిగా కార్మిక సంఘాలు అయితే ప్రధానమైన డిమాండ్ అయితే చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ రోజు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ కి కేంద్ర మంత్రుల రాకతో అయితే ఒకేసారి కూడా కార్మిక సంఘాలు ఒకవైపు ఎక్కడైతే స్టీల్ ప్లాంట్ ఎక్కడి నుంచి అయితే ఇన్ని సంవత్సరాల నుంచి కూడా టెంట్ వేసి ధర్నా చేస్తున్న ప్రదేశం ఉందో ఆ ప్రదేశం ద్వారా ఈ యొక్క కేంద్ర మంత్రుల కోసం అయితే రావడం అయితే కేంద్ర మంత్రులు రావడం వాళ్ళకి కూడా సంతోషమే. అసలు ఎందుకు ఇన్ని రోజులు మాకు స్టీల్ ప్లాంట్ విషయంలో ఇంత నిర్లక్ష్యం అనేది కూడా మాకు వివరించారు. మాకు ఈ రోజైనా క్లారిటీ కావాలి, భారీ ప్యాకేజీలు కాదు, ప్యాకేజీలు మాకు వద్దు, ఒక ప్రైవేటీకరణ విషయంలో క్లారిటీ కావాలనేది కూడా కేంద్ర మంత్రులకైతే పూర్తిగా ఈ రోజు కార్మిక సంఘాలు అయితే డిమాండ్ చేసే పరిస్థితి కనబడుతుంది.
Right
అయితే ఓవరాల్ గా మరి కాసేపట్లో స్టీల్ ప్లాంట్ విషయం, స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులతో మొత్తం అంతా స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరితో కూడా కేంద్ర మంత్రులు మాట్లాడి అసలు భారీ ప్యాకేజ్ ని ఎలాగా యూటిలైజ్ చేస్తున్నారు అనేది కూడా కేంద్ర మంత్రులు తెలుసుకోవడానికి అయితే వచ్చే పరిస్థితి కనబడింది.
right right Pradeep.
అయితే ఓవరాల్ గా మరి కొద్ది రోజుల్లో కూడా ఇంకా భారీ ప్యాకేజ్ ప్రకటిస్తారు కేంద్రం. ఇంకా స్టీల్ ప్లాంట్ కి ఎటువంటి ఇబ్బందులు లేకుండా భారీ ప్యాకేజ్ ప్రకటిస్తారు, లేకపోతే ప్రైవేటీకరణ విషయంలోనే క్లారిటీ చేస్తారు అనేది కూడా కేంద్ర మంత్రి విశాఖ ఏదైతే ఈ యొక్క పర్యటనలో అయితే ఈ రోజు క్లారిటీ వచ్చే పరిస్థితి కనబడుతుంది.
Right
అనిషా.
right Pradeep, thank you.